హాయ్ ఫ్రెండ్స్, శరత్కాలంలోని రాత్రులందు ఆకాశం ఎక్కువగా ప్రకాశిస్తున్న నక్షత్రములతో శోభాయమానంగా ఉంది. చంద్రుని కాంతి వెదజల్లిబడిన పుప్పొడిలాగా చాలా సుందరంగా ఆకాశమంతా నిండి ఉంది. ఇంతవరకు నన్నయ్య భట్టారకుడు తెలుగులోకి అనువదించాడు. తర్వాత ఆయన పరమపదించాడు. మహాభారతాన్ని నన్నయ్య భట్టు క్రీస్తు శకం వెయ్యి యాభై నాలుగు నుంచి అరవై ఒకటవ సంవత్సరం మధ్యకాలంలో రచించాడు. ఈ రచన దాదాపు నాలుగేళ్లు సాగింది. తరువాత రెండు వందల సంవత్సరాలకు అంటే దాదాపు పదమూడవ శతాబ్దంలో నెల్లూరు వాసి అయిన తిక్కన సోమయాజి విరాట పర్వం నుండి మిగిలిన పదిహేను పర్వాలు పూర్తి చేశాడు. అరణ్య పర్వం మాత్రం అసంపూర్ణంగానే మిగిలిపోయింది. ఆ తర్వాత రెండు వందల సంవత్సరాలకు అప్పటి నెల్లూరు మండలంలోనే ఉన్న గుడ్లూరు వాస్తవ్యుడి అయిన ఎర్రప్రగడ పద్నాలుగవ శతాబ్ది పూర్వార్ధంలో అరణ్య పర్వాన్ని పూరించాడు. అంటే ఈ మహాభారత రచన దాదాపు మూడు వందల సంవత్సరాల పాటు సాగిందన్నమాట. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఎర్రప్రగడ అనువదించిన అరణ్య పర్వంలోని మిగిలిన భాగము. పాండవులలో మధ్యముడు అర్జునుడు, అర్జునుని కుమారుడు అభిమన్యుడు, అభిమన్యుని కుమారుడు పరీక్షిత్ మహారాజు. ఆ పరీక్షిత్ మహారాజు కుమారుడే జనమేజయుడు. జనమేజయుడు సర్పయాగం చేశాడు. ఆ యాగంలో ఆ సమయంలో వేదవ్యాసుని శిష్యుడైన వైశంపాయనుడు మహాభారత కథను జనమేజయ మహారాజుకు వినిపించాడు. ఆ సమయంలో రోమహర్షుని కుమారుడైన ఉగ్రశ్రవసుడు ఆ మహాభారత కథను విన్నాడు. తను విన్న మహాభారత కథను శౌనక మహర్షి సత్రయాగం చేసిన సందర్భంలో శౌనకాది మహామునులకు చెప్పాడు. అలా మహాభారత కథను నైమిషారణ్యంలో శౌనక మహర్షి ఆశ్రమంలో రోమహర్షుని కుమారుడైన ఉగ్రశ్రవసుడు అనే పౌరాణికుడు శౌనకాది మహామునులకు చెప్పసాగాడు. శరత్కాలంలో దక్షిణ దిశగా అగస్త్య నక్షత్రం కనిపించింది. ఆ శరదృతువులో పాండవులు సరస్వతీ నదిలో స్నానాలు చేస్తూ కొన్నాళ్ళు గడిపారు. తరువాత వారు కామ్యకవనం చేరుకున్నారు. పాండవులు కామ్యకవనంలో ఉండగా శ్రీకృష్ణుడు సత్యభామతో సహా వారిని చూడటానికి వచ్చాడు. ఆ సమయంలోనే చిరంజీవి అయిన మార్కండేయ మహర్షి కూడా వారిని చూడటానికి వస్తున్నట్టు వర్తమానం వచ్చింది. Dharmaraju శ్రీకృష్ణుని సాదరంతో ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యాదులతో సత్కరించాడు. శ్రీకృష్ణుడు Dharmaraju తో, ధర్మరాజా, కౌరవులు నిన్ను, నీ సోదరులను, భార్యను ఎన్నో బాధలకు గురిచేశారు. కానీ ధర్మం నీ పక్షానుంది. మీకు విజయం తథ్యం. అంధక, వృష్టి, భోజ, కుకుర మొదలగు భూపతులందరూ నీకు అండగా ఉన్నారు. ఈ సామ్రాజ్య లక్ష్మికి నువ్వే నాథుడివు, చింతింపకు అని అనునయ వాక్యాలు చెప్పాడు. దానికి Dharmaraju, దేవా, చాలా మటుకు అరణ్యవాసం పూర్తి చేశాము. ఇంకా కొద్ది కాలం మాత్రం మిగిలుంది. అటు పిమ్మట అజ్ఞాతవాసం కూడా పూర్తి చేసి ధర్మం తప్పకుండా మా రాజ్యాన్ని మేము జయిస్తాము. దీనికంతకు నీ దయ ఉంటే చాలు. భారమంతా నీ మీదనే మోపుతున్నానని అన్నాడు. శ్రీకృష్ణుడు అక్కడే ఉన్న ద్రౌపదితో, అమ్మా ద్రౌపది, నీ కుమారులు యాదవ రాజకుమారులతో కలిసి సంతోషంగా ఉన్నారు. అస్త్రశస్త్ర విద్యలను అభ్యసిస్తున్నారు. నా చెల్లెలు సుభద్ర తన కుమారుడి కంటే నీ కుమారుల మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఉంది. వారిని గురించి నువ్వు చింతపడొద్దని ఓదార్చాడు. ఇంతలో మార్కండేయ మహర్షి అక్కడికి వచ్చాడు. శ్రీకృష్ణుడు, పాండవులు ఆ మహర్షికి ఎదురు వెళ్ళి సాదరంతో ఆహ్వానించారు. ఆర్ఘ్యపాద్యాదులతో సత్కరించారు. ధర్మరాజు మార్కండేయ మహర్షితో, ఓ మహర్షి, మేము ఎప్పుడూ ధర్మం తప్పి చరించలేదు. కానీ మేము ఈ విధంగా బాధలు అనుభవిస్తున్నాము. కానీ ధార్తరాష్ట్రులు అధర్మవర్తులు, ఎప్పుడు పాపకార్యాలను చేస్తూ కూడా సకల సౌఖ్యాలు అనుభవిస్తున్నారు. ఈ విపరీత పరిస్థితికి కారణమేంటి? మనుష్యులు తాము చేసిన కర్మలకు ఫలాన్ని ఇక్కడే అనుభవిస్తారా? లేక మరణించిన తర్వాత పరలోకంలో అనుభవిస్తారా? లేక ఈ లోకంలోనూ పరలోకంలోనూ కూడా అనుభవిస్తారా? ఈ విశ్వకర్త అయిన ఈశ్వరుని చూడనివాడు కర్మఫలం అనుభవింపడా? ఈ దేహంతోనే చేసిన కర్మలు కూడా వెడలిపోతాయా? ఈ విషయాలన్నీ నాకు తెలియచెప్పమని కోరుతున్నాను అని ధర్మరాజు మార్కండేయ మహర్షిని కోరాడు. అప్పుడు ఆ మార్కండేయ మహర్షి సమాధానం చెప్తూ ఉన్నాడు. ధర్మరాజా, మొదట విధాత ప్రథమ కల్పంలో అత్యంత నిర్మలమైన పుణ్యప్రదమైన శరీరాలు సృష్టించాడు. అలా పుట్టిన మనుష్యులు మహాసత్వ సంపన్నులు, సత్యమును పలికేవారు, సత్యమునే వ్రతంగా చేసుకున్నారు, జ్ఞాన సంపార్జన చేశారు, స్వేచ్ఛగా జీవించారు, దేవతల మార్గాలలో ప్రయాణించారు, అధిక శ్రమ లేకుండానే ఎక్కువ ఫలితాలను పొందారు, ధర్మం తప్పకుండా చరించేవారు. వారికి మత్సరం లాంటి దుర్గుణాలు లేవు. అధికంగా సంతానవంతులై ఎన్నో వేల సంవత్సరాలు జీవించారు. కానీ కాలం గడిచే కొద్దీ మానవులలో కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మాశ్చర్యము అనే దుర్గుణాలు ప్రవేశించాయి. మాయలో పడిపోయారు. అందుకని దేవతలు వారిని వదిలివేశారు. మానవులలో బలం క్షీణించింది, ఆయుష్ తగ్గిపోయింది, సిరి సంపదలు తొలగిపోయాయి, దరిద్రులయ్యారు. చేసిన కార్యములకు సత్ఫలితాలు రావడం తగ్గిపోయింది. అన్ని రకాల రోగాలు చుట్టుముట్టాయి. మానవులకు దేవుని మీద నమ్మకం సన్నగిల్లి నాస్తికులయ్యారు. ఒకరంటే ఒకరికి పడటం లేదు. పాపాలు చేస్తున్నారు, నరకానికి పోతున్నారు, మరలా జంతువులుగా జన్మలెత్తుతున్నారు. ఈ సంసార చక్రంలో తిరుగుతూ జనన మరణములతో సతమతమవుతున్నారు. ఈ విధంగా మానవులు పుణ్యములు పాపములు చేస్తూ ఉన్నందువలన మరణించినప్పుడు ఆ పుణ్యపాపములు వారిని విడువకుండా వెంట వెళుతున్నాయి. వారు తమ సహజ గుణమైన సుఖాన్ని మర్చిపోయి దుఃఖమును దైన్యమును అయిన జీవితమును గడుపుతున్నారు. ఆ పుణ్యపాపములు అనుభవించుటకు మరల మరల పుడుతున్నారు. ధర్మజ, మనుష్యులకు వారు చేసిన పుణ్యపాపములు అనుభవింపక తప్పదు. ఈ శరీరం మరణించిన వారు చేసిన కర్మఫలములు నశించవు. కొంతమంది వారు చేసిన పుణ్యకార్యములకు ఈ జన్మలోనే సుఖాలు అనుభవిస్తారు. కొందరు పరలోకంలో సుఖం అనుభవిస్తారు. కొంతమంది ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖం అనుభవిస్తారు.
కొంతమందికి ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ సుఖం దక్కదు. అది వారు చేసుకున్న కర్మలను బట్టి ఉంటుంది. కొంతమంది ఎక్కువ ధనం సంపాదిస్తారు, కానీ పుణ్యకార్యాలు చేయరు. ఎల్లప్పుడూ ఇంద్రియ వాంఛలతోనూ కోరికలు తీర్చుకోవడంలోనూ కాలం గడుపుతూ ఉంటారు. పుణ్యం చెయ్యరు. లోభము మోహములతో సతమతమవుతూ ఉంటారు. సంపాదించింది చాలదు, ఇంకా సంపాదించాలి అనేది లోభము. అది కావాలి, ఇది కావాలని నిరంతరం తృప్తి లేకుండా జీవించడం మోహం. వారికి ఇంద్రియ సుఖాలే ఎల్లప్పుడూ కళ్ళకు కనపడుతూ ఉంటాయి. వాటి కోసమే జీవిస్తూ ఉంటారు. ధర్మజ, నిరంతరము పుణ్యకార్యాలు చేయడము, వేదాధ్యయనం చేయడము, తీర్థయాత్రలు చేయడము మొదలైన పుణ్యకార్యాలు చేయడం వల్ల ఇహలోకంలో కొన్ని కష్టాలు పడ్డా పరలోకంలో సుఖం లభిస్తుంది. ఎల్లప్పుడూ ధర్మాన్ని ఆచరిస్తూ, ధర్మం తప్పకుండా చరిస్తూ, ధర్మంగా ధనం సంపాదిస్తూ, ధర్మం ప్రకారము పెళ్లి చేసుకొని సంతానం పొంది పుణ్యకార్యాలు చేసిన వారు ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖాలు అనుభవిస్తారు. ఎల్లప్పుడూ అబద్ధాలు చెబుతూ ఇంద్రియలోలురై శుచి శుభ్రత లేకుండా నాస్తికులై తప్పుడు పనులు చేస్తూ జీవితం గడిపేవాళ్ళు ఈ లోకంలోనూ పరలోకంలోనూ ఎప్పుడూ దుఃఖం అనుభవిస్తారు. ధర్మజ, మీరు దేవతల అంశాలతో జన్మించారు. మీరు ధర్మం తప్పకుండా మీ పరాక్రమాన్ని ప్రదర్శించి శత్రువులను జయిస్తారు, భూభారాన్ని తగ్గిస్తారు, ఎన్నో యజ్ఞయాగాలు చేసి దేవత్వాన్ని పొందుతారు అని మార్కండేయ మహర్షి ధర్మరాజుతో చెప్పాడు. అది విని ధర్మనందనుడు తనకు బ్రాహ్మణ ప్రభావము వినవలనని ఉన్నదని చెప్పాడు. మార్కండేయ మహాముని చెప్పసాగాడు. ఓ ధర్మనందన, పూర్వము హైహవ వంశోద్భవుడైన దుందుమారుడు అనే రాజు వేట నిమిత్తము అడవిలో తిరుగుతూ ఒక చోట జింక చర్మమును ఉత్తరీయంగా ధరించిన ఒక బ్రాహ్మణుని చూసి అది మృగమనుకొని దానిని బాణంతో కొట్టాడు. దగ్గరకు పోయి తాను చంపినది ఒక బ్రాహ్మణుడినే అని తెలిసి చాలా దుఃఖించాడు. తరువాత వంశ పెద్దలను వెంటబెట్టుకొని తార్క్షుడు అనే పేరుగల మహాముని వద్దకు వెళ్ళాడు. జరిగింది చెప్పి పాప పరిహారానికి మార్గం చెప్పమని అడిగాడు. ఆ మహాముని చిరునవ్వుతో తన కుమారుని పిలిచాడు. ఇతడేనా మీ రాజకుమారుడు చంపిన బ్రాహ్మణ కుమారుడు అని అడిగాడు. హైహవులు ఆశ్చర్యపోయారు. మహాత్మా, ఈ మునికుమారుడు మా రాజకుమారుని చేతిలో చనిపోయాడు, మరలా బతికాడు. దీనికి కారణం వివరించండి అని అడిగారు. అప్పుడు తార్క్షుడు చెప్పాడు, మేము కొన్ని నియమాలు పాటిస్తాము, దేనిని ఆలస్యం చెయ్యము, నిత్యకర్మలు పాటిస్తాము, అతిథులను సత్కరిస్తాము, ఎప్పుడూ సత్యమునే పలుకుతాము, బ్రహ్మచర్యాన్ని పాటిస్తాము, శాంతిగా ఉంటాము. దానివలన మాకు రోగములు, మృత్యువు లాంటి భయం లేదు. కాబట్టి మీరు నిశ్చింతగా వెళ్ళండి అని చెప్పాడు.
వారు ఆ మహామునికి నమస్కరించి వెళ్ళిపోయారు. కాబట్టి బ్రాహ్మణ ప్రభావము అంతటిది. ఇప్పుడు నీకు బ్రాహ్మణ క్షత్రియ స్వరూపములు తెలిపే ఒక కథ వివరిస్తాను అని మార్కండేయ మహాముని చెప్పసాగాడు. పూర్వము అత్రి అనే మహర్షి ఉండేవాడు. అతడు తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి పోతూ తన భార్యతో, నేను తపస్సు చేసుకోవడానికి వెళ్తున్నాను, నువ్వు నీ పుత్రుల వద్ద ఉంటావా లేక నాతో వస్తావా అని అడిగాడు. దానికి ఆమె చెప్పింది, నాదా, పుత్రుల పోషణము కుటుంబ పోషణకు తగిన ఏర్పాట్లు చెయ్యకుండా తమరు ఈ విధంగా అరణ్యమునకు వెళ్ళిపోవడం భావ్యం కాదు. కాబట్టి మీరు వైన్య మహారాజును అడిగి తగిన ధనమును తీసుకొని రండి అని చెప్పింది. ఆమె మాట ప్రకారము అత్రి వైన్య మహారాజు దగ్గరకు వెళ్ళాడు. ఆ సమయంలో ఆ మహారాజు అశ్వమేధ యాగం చేసి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేస్తున్నాడు. అత్రి ఆయన వద్దకు వెళ్ళి, రాజా, నువ్వు బ్రహ్మదేవునితో సమానుడివి, ఇంద్రునితో సమానుడివు, నువ్వు సమస్త జనులకు ఈశ్వరుడివి, నీకు అన్ని ధర్మములు తెలుసు, నిన్ను పోలిన రాజులు ఈ భూమి మీద లేరు, నిన్ను అందరు ఋషులు పొగుడుతారు అని చెప్పాడు. అక్కడే ఉన్న గౌతమ మహర్షి ఇదంతా విన్నాడు. ఆయనకు కోపం వచ్చింది. కేవలం ధనం కోసం జంకు లేకుండా మానవ మాత్రుడైన రాజును ఇంద్రుడు బ్రహ్మదేవుడు అని పొగడటము తగునా అని అన్నాడు. దానికి అత్రి, ఇది యుక్తము ఇది అయుక్తము అని తెలియకుండా మాట్లాడకు. నిర్మలుడై నీతివంతుడై పరాక్రమవంతుడై సమస్త లోకాలను పరిపాలించే రాజే ధర్మములకంతటికీ మూలము. అతని గొప్పతనాన్ని ప్రశంసించడం నాకు తగదా అని బదులు చెప్పాడు. దానికి గౌతముడు, నీకు వయసు వచ్చి కేశములు తెల్లబడినంత మాత్రాన నీకు జ్ఞానం వస్తుందా? సభలలో జ్ఞానవృద్ధుల మాటలకు మాత్రమే విలువ ఉంది అని బదులు చెప్పాడు. ఇలా అత్రి గౌతముడు వాదులాడుకుంటున్నారు. ఇది అంతా కశ్యపుడు అనే మహాముని విన్నాడు. అయ్యా, ఈ వివాదము మన వలన తేలదు, సనత్కుమారుడు అనే మహామునిని అడుగుదాం అని అన్నాడు. తరువాత అందరూ సనత్కుమారుని వద్దకు పోయి అత్రి గౌతముల వివాదమును వివరించారు. అప్పుడు సనత్కుమారుడు చెప్పాడు, అత్రి నిజమే చెప్పాడు. అతని వాక్యములు ధర్మయుక్తములు. ఈ భూమి సమస్తమును తన భుజస్కంధముల మీద మోసే సుక్షత్రియుడు అందరినీ కాపాడే ప్రభువు. కాబట్టి శత్రువులను సంహరించి ప్రజలను కాపాడే రాజే ఈశ్వరుడు బ్రహ్మ. రాజు జనులందరికీ పూజ్యుడు. అతని శాసనం ప్రకారము మంచివారు మునులు తమ తమ విధులు సక్రమంగా నెరవేరుస్తారు. ఎవరు అతని ఆజ్ఞ మీరరు. రాజే విరాట్టు సామ్రాట్టు. అతనే అదృష్టాన్ని జయించినవాడు, సత్యసంధుడు, ప్రజలను సక్రమంగా పాలించేవాడు, ధర్మబుద్ధి కలవాడు. ఈ గుణములతో కూడిన నామములతో రాజును వేదాలలో వర్ణించారు. పూర్వం అధర్మమునకు భయపడి బ్రాహ్మణులు తమ తమ తేజస్సును రాజుల యందు నిక్షేపించారు. నాటి నుండి బ్రాహ్మ నాటి నుండి బ్రాహ్మము వలన క్షాత్రము ప్రవర్తిస్తూ ఉంది. కాబట్టి బ్రాహ్మము క్షాత్రము ఒకదాన్ని ఒకటి ఆశ్రయించుకుని ఉన్నాయి. అవి విడివిడిగా మనలేవు. సూర్యుడు చీకటిని ఎలా పటాపంచలు చేస్తాడో అట్లే క్షత్రియుడు బ్రాహ్మణ సేవనం వలన తేజోవంతుడయ్యి అధర్మాన్ని అణిచి ధర్మాన్ని నిలుపుతాడు. ఆ కారణం చేత క్షత్రియుడు అధికుడని చెప్పవచ్చును అని సనత్కుమారుడు చెప్పాడు. అప్పుడు వంగి మహారాజు అత్రికి కావలసినంత ధనం ఇచ్చాడు అని markendeyudu చెప్పాడు.